ప్రజాపాలన కార్యక్రమంలో భాగంగా తక్కడపల్లి గ్రామం మునిపల్లి మండలంలోని గ్రామ సభలో పాల్గొన్న ఏఎంసీ చైర్మన్ మంతూర్ సుధాకర్ రెడ్డి. శ్రీ మంతూర్ సుధాకర్ రెడ్డి మాట్లాడుతూ ప్రజాపాలనలో సంక్షేమ పథకాలు అందించేందుకు గ్రామ సభలు నిర్వహిస్తుంది. ఇందులో భాగంగా ఇందిరమ్మ ఇల్లు, రైతు భరోసా, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, రేషన్ కార్డులు ఎంపికైన లబ్ధిదారుల వివరాలు చదివి వినిపించారు. ఈ పథకాలు నిరంతరం కొనసాగుతాయి, ఎవరు కూడా ఆందోళన చెందవద్దని అన్నారు. ఎంపిక కాని వారు మళ్లీ దరఖాస్తు చేసుకోవాలని, ప్రతి అర్హులకు కాంగ్రెస్ ప్రభుత్వం అండగా ఉంటుందని అన్నారు. ఈ పథకాలు చూసి ప్రజలు హర్షం వ్యక్తం చేస్తున్నారన్నారు. గత ప్రభుత్వంలో ఏ ఒక్క పథకం కూడా అమలు కాలేదని అన్నారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న panchayat secretary, N R E G S technic assistant Mahaboob, maternity assistant Asif, Afsar Asfar Siddiqui, గ్రామ నాయకులు, గ్రామ ప్రజలు పాల్గొన్నారు.
సుధాకర్ రెడ్డి మున్పల్లి. విజయ్, ఈ కులగణన రాయించినప్పుడు మనం తెలియక ఏంటంటే మనం తప్పు చేసుకున్నాం. నీ ఊళ్ళోనే కాదు, మన మండలంలో ప్రతి ఊళ్ళో తప్పు జరిగింది. ఏంటంటే వాళ్ళు వస్తుర్రు, వాళ్ళు రాసుకుంటారు, పోతుర్రు అని చెప్పేసి ఇంట్లో ఎవరినో ఒకరు ఉంచినాం. పెద్ద మనిషి ఉంటాడు, ఇప్పుడు సంగన్న స్వామి పెద్ద మనిషి ఉంటాడు, ఇంటి అందరిది ఒక దాంట్లో రాపించారు. ఇంటి అందరినీ ఇప్పుడు ఎవరు, ఇప్పుడు నీ పెళ్ళి అయింది, ఇప్పుడు నీ సంఘాన్ని మల్లన్న ఉండు, మల్లన్న మల్లన్న కలకు నీకు నీ నీకు నీ అన్న అన్నకు రాపిస్తే ఏమవుతుందంటే కులగణనలో ప్లస్ ఈ దాంట్లో బైఫర్కేషన్ అయిపోయి నీ కార్డు నీకు వస్తుంటే మీ తమ్ముడు మీ తమ్మునికి వస్తుంటే మీ నాయన మీ నాయనకు ఉంటుండే. అది ఏమైపోయింది, నాయన ఒక్కడు మా అందరు మా ఇద్దరు కొడుకులు, నా ఇద్దరు కోడళ్ళు, పిల్లలు అని చెప్పేసి ఒకటి దాంట్లో రాపించుట్ల ఇంట్లో రిజెక్ట్ అయినాయి. ప్రాబ్లం అది నీ ఊరు కూరే కాదు, ప్రతి మండలంలో ప్రతి ఊళ్ళో జరిగిన తప్పు ఏంటంటే మనం చేసుకున్న తప్పు అది. అది ప్రాబ్లం ఉంది. అది అది ఒక్కసారి సెక్రటరీ గారు సభకు అదే మాకు డీటెయిల్స్ చెప్తుంటారు, ఒకసారి చెప్తున్నాను. గతంలో పది సంవత్సరాల నుంచి టీఆర్ఎస్ పాలనలో ఒక రేషన్ కార్డు ఇవ్వలేదు. మన కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చినప్పుడు ఇదే ఊళ్ళో మేము ప్రచారంకి వచ్చినప్పుడు ప్రతి ఇంటింటికి తిరిగినాం, ప్రతి ఇంటికి సిక్స్ గ్యారంటీ కార్డు అని ఇచ్చినాం. ప్రతి ఇంటికి ఇచ్చి రైతు భరోసా కానీ, ఇందిరమ్మ ఇండ్లు కానీ, పింఛన్లు కానీ, రేషన్ కార్డులు కానీ ఇస్తామని చెప్పేసి మేమే ప్రతి గ్రామానికి ప్రతి ఇంటి ఇల్లు ఇల్లుకు తిరిగి హామీ పత్రాలు ఇచ్చినాం, గ్యారంటీ కార్డు ఇచ్చినాం. అదేవిధంగా రుణమాఫీ అయింది. రుణమాఫీలో